రామాయంపేట మండల కేంద్రంలోని వివేకానంద విద్యాలయంలో వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు రామయంపేట మండల కేంద్రంలోని వివేకానంద విద్యాలయంలో స్వామి వివేకానంద జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు ఆ మహాత్ముని స్ఫూర్తి దాయకమైన సూక్తులతో పట్టణ పురవీతులకుండా విద్యార్థుల చేత ర్యాలీ నిర్వహించారు వివేకానందుని ఘనకీర్తి ప్రతి ఒక్కరి మదిలో నిలిచేందుకు గాను పాఠశాలలో ముప్పై రెండు ఫీట్ల భారీ చిత్రపటాన్ని పట్టణ సిఐ గౌడ్ ఎస్ఐ బాలరాజు చేతుల మీదుగా ఆవిష్కరించారు ఈ సందర్భంగా సిఐ గౌడ్ ఎస్ఐ బాలరాజులు మాట్లాడుతూ నేటి బాలలు రేపటి పౌరులు కనుక విద్యార్థి దశ నుండే వివేకానందుని గొప్పతనాన్ని మార్గదర్శకంగా తీసుకుని జీవితంలో అత్యున్నత స్థాయికి వెళ్లాలన్నారు ప్రధాన ఉపాధ్యాయులు రామ్ కుమార్ మాట్లాడుతూ స్వామి వివేకానంద స్వదేశంలోనే కాకుండా అమెరికా ఫ్రాన్స్ ఇంగ్లాండ్ వంటి దేశాలలో పర్యటించి భారతీయ సంస్కృతి ఆధ్యాత్మిక సంపద వేదాంత తత్వం అందించి జగమంతా జాగృతం చేశారన్నారు వివేకానందుని వచనాలను నేటి యువత ఆదర్శంగా తీసుకోవాలని ఆయన అడుగుచాడల్లో నడుస్తూ తమ అభ్యున్నతియే కాకుండా దేశ అభ్యున్నతిలో ముందుండాలని కోరుతున్నట్లు తెలిపారు అనంతరం స్థానిక సిద్దిపేట చౌరస్తాలోని వివేకానంద విగ్రహం వద్ద పూలమాలలతో నివాళులు అర్పించారు వివేకానంద విద్యార్థులు ప్రదర్శించిన సూర్య నమస్కారాలు ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన రామాయంపేట పట్టణ సిఐ మరియు ఎస్ఐతో పాటు పట్టణ ప్రముఖులకు ధన్యవాదాలు తెలిపారు बालराज गारू ग सब इंस्पेक्टर आफ पोली स्टूडेंट वेलकम टू स्टेज सपाट लो ちょっと残念。 Vishwanath Datta. Is no? Father name, Vishwanath Datta, Mother Name wanted to uplift the downtrodden people in our society. Such an inspirational personality he had, and uh, maybe today he is not with us, but his soul, his words, his philosophy is always with us and with our future generations also. అందరికి నేషనల్ యూత్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను తర్వాత వేదిక పేరున్న మా సర్కిల్ ఇన్స్పెక్టర్ సార్ గారికి కళాశాల ప్రిన్సిపల్ గారి గారికి మీడియా మిత్రులకి అండ్ ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు యూత్ నేషనల్ యూత్ డే శుభాకాంక్షలు తెలుపుతున్నాను స్వామి వివేకానంద గారు పద్దెనిమిది వందల అరవై మూడులో బెంగాల్లో జన్మించారని చెప్పి ఇంతకుముందు వక్త చెప్పిన టీచర్ చెప్పినారు ఆయన పద్దెనిమిది వందల అరవై మూడు నుంచి పంతొమ్మిది వందల రెండు వరకు ఆయన లైఫ్ ఉంది ఆ లైఫ్ స్టైల్ చాలా తక్కువ థర్టీ నైన్ ఇయర్స్ థర్టీ నైన్ నైన్ ఇయర్స్లోనే ఆయన వరల్డ్ ఫేమస్ అయింది ఆయన ఆలోచన విధానము ఆయన యూత్ పైన ఇచ్చిన సందేశాలన్నీ ఇప్పటి వరకు కూడా మనందరికీ ఆదర్శదాయకంగా ఉన్నాయి వాటిలో కొన్నిటిని మనము కొన్నిటినైనా మనము పాటిస్తే ఖచ్చితంగా శక్తివంతంగా ఉండి మన దేశాన్ని కూడా శక్తివంతమైన దేశంగా తయారు చేయవచ్చు ఈ సందర్భంగా అప్పుడు ఒక మాట చెప్పిండు స్వామి వివేకానంద గారు ఉక్కు ఇంప కండరాలు ఉక్కు నరాలు ఉన్న వంద మంది యువత ఇస్తే నేను దేశం చరిత్రను మొత్తం మార్చేస్తా అని చెప్పిండు అట్లే ఈ మతం పేరుతో కులం పేరుతో దేశ మన దైవభక్తి పేరుతో వాళ్ళ యొక్క వాళ్ళ ముందున్న పనిని పక్కదో వట్టించి అది పక్కదో వట్టిస్తే అది నిజమైన దేశభక్తి కాదన్నారు ఆయన మాటలతోటి దేశానికి దేశాన్ని మరింత శక్తివంతం చేసే విధంగా చాలా ప్రయత్నం చేసిండు ఆయన మాటల్లో కొన్నిటినైనా మనము పాటించి దేశాన్ని ఉన్నత స్థాయిలో తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నాను దేశ అభివృద్ధి అనేది ఖచ్చితంగా యువత చేతిలోనే ఉందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను కాబట్టి ఆయన ఆశయాలను ఖచ్చితంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి ఈ వేదికపై నుంచి ప్రతి ఒక్కరికి తెలుపుతున్నాను ఇప్పుడు నేటి బాలలే రేపటి పౌరులు పౌరుల చేతిలోనే భారత ఆర్థిక వ్యవస్థ కానీ ఇంకా మిగతా అభివృద్ధి కానీ ఉంది అని చెప్పి నేను నేను కూడా నమ్ముతున్నాను కాబట్టి మనమందరము ఆయన బాటలో నడదామని చెప్పి ఆయన వారసులుగా ఉందాము ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను ఈ అవకాశాన్ని కల్పించిన కళాశాల యజమానానికి ధన్యవాదాలు నమస్కారం అండ్ ఆయన ఎస్ఐ గారు సో కేమ్ హియర్ సో వి ఆర్ వెరీ థ్యాంక్ఫుల్ టు యూ సర్ ఫర్ కమింగ్ హియర్ ఫర్ నేషనల్ యూత్ డే సో టుడే వి ఆర్ గ్యాదర్ టు హియర్ సెలబ్రేట్ ఆఫ్ నేషనల్ యూత్ డే సో బర్త్ డే ఆఫ్ స్వామి వివేకానంద మనమందరం కూడా ఏం చేయాలంటే స్వామి వివేకానంద సూక్తులు ఆయన స్ఫూర్తిదాయకంగా ఆయన స్పీచ్లు మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని మనం అతని బాటల్లో నడుస్తూ మనం కూడా మన అభివృద్ధితో పాటు దేశాభివృద్ధిలో కూడా మమేకం కావాలి సో మనం అందరం దేశం కోసం కష్టపడాలి దేశం కోసము యూత్ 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 అందరూ కష్టపడాలి అవునా నన్ను సో స్వామి వివేకానంద ఎవరి కోసం కష్టపడ్డారు తన కోసమా దేశం కోసమా సో మనతో పాటు దేశం కూడా అభివృద్ధి చెందాలంటే మనం దేశం కోసం చాలా ఆలోచించాలి దేశం బాగున్నప్పుడే మనం బాగుండం అవునా కదా సో అందరం దేశం కోసం ఆలోచించాలి దేశం కోసం మన అభివృద్ధితో పాటు దేశాభివృద్ధిలో కూడా మనము పాల్గొన్నాము అవునా కదా వెరీ థ్యాంక్ఫుల్ టు సార్ కమింగ్ ఇయర్ సో వి హ్యావ్ నో టైమ్ సో దట్స్ ఈ భజన దినోత్సవాన్ని చేసుకుంటున్నాం అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను అయితే స్వామి వివేకానంద పన్నెండవ జనవరి పద్దెనిమిది వందల అరవై మూడున జన్మించాడు ఈ ఈ రోజును మనం యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నాం పద్దెనిమిది వందల ఎనభై నాలుగు ప్రబ ప్రభుత్వం దీన్ని ప్రకటించింది ఎందుకంటే ఒక అమెరికా మహాసభలో అంతమంది ముందట ముందట భారతదేశం గొప్ప గొప్పతనాన్ని గురించి చెప్పిండు ఆయనే వెళ్ళి అక్కడ ఎంతమంది ఉన్నా కానీ కూడా అంతమంది ముందట భారతదేశం యొక్క గొప్పదనాన్ని చాటచక్యం చేసి చేసిండు అంతటి గొప్ప వారినైనా వారిని ఈ భారతదేశంలో పుట్టినందుకు మనం ఎంతో గర్వించాలి ధన్యవాదాలు వీ హ్ టు ఫీల్ దట్ వీఆర్ ఆల్ వెరీ లక్కీ దట్ వీ గ్రేట్ పర్సన్ లైక్ వివేకానంద ఇన్ అవర్ కంట్రీ Is that, uh, isn't it or not? Are you agree with that? Because even uh, I also inspired so much with him. Uh, I used to just uh, see the quotation like arise, awake, and stop not until you reach your goal. Every day I used to see that quotation. వెన్ ఐ వాజ్ ప్రిపేరింగ్ ఫర్ సబ్ ఇన్స్పెక్టర్ ఎగ్జామినేషన్స్ ఈ తెలుగు ఐ కెన్ కమ్యూనికేట్ ఇన్ తెలుగు ఓకే బికాస్ ఐ కెన్ కమ్యూనికేట్ బెటర్ ఇన్ తెలుగు బికాస్ దట్ ఈస్ మై మదర్ లాంగ్వేజ్ వివేకానందుడు మన దేశాన్ని ఎంతగా ప్రభావితం చేశాడంటే ఆల్మోస్ట్ ఒక ఎయిటీ పర్సెంట్ యూత్ వివేకానందని ఫాలో కాకుండా ఉండలేదు ఆయన ఎంత యాక్టివ్గా చెప్తాడు చెప్పాడు ప్రతి విషయాన్ని అంటే నువ్వు పూజ చేసినా చేయకపోయినా పర్వాలేదు కానీ ఫుట్బాల్ ఆడవని చెప్తున్నా ఎందుకు అని అంటే ఒక స్ట్రాంగ్ బాడీ ఉన్నప్పుడు మాత్రమే మనము స్ట్రాంగ్ మైండ్తో హెల్దీ తోటి ఉండగలము మనము మనకి మనగా అభివృద్ధి చెందగలము అనేది ఆయన ఒపీనియన్ అదే నిజం అంటే మీ ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు మనము దేశం కోసము ప్రతి యువకుడు దేశం కోసం పనిచేయాలి అని వివేకానంద చెప్పాడు అట్లా చేయాలంటే మనం ఏం చేయాలి దేశం కోసం పనిచేయాలంటే ఫస్ట్ మనం డిసిప్లిన్గా ఉండాలి డిసిప్లిన్ అంటే వ్యక్తిగత క్రమశిక్షణ సెల్ఫ్ డిసిప్లిన్ డిసిప్లిన్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ టు బిల్డ్ ఎ నేషన్ ఇండివిజువల్ డిసిప్లిన్ ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ టు బిల్డ్ ఎ నేషన్ అంతే సింపుల్ అంటే దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా దేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది వ్యక్తిగత క్రమశిక్షణ పాటించి వాళ్ళ పని వాళ్ళు సరిగ్గా చేస్తే దేశం ఎట్లుంటుంది ఇట్ విల్ బికమ్ వెరీ స్ట్రాంగ్ రైట్ అంటే ప్రతి వ్యక్తి తనకు తాను నేను నిజాయితీగా ఉంటాను క్రమశిక్షణతో ఉంటాను క్రమశిక్షణ అంటే ఏంది జస్ట్ ఫర్ మీకు సంబంధించి క్రమశిక్షణ అంటే ఏంది విద్యార్థులకు సంబంధించి చాలా ముందుకెళ్తుంది ఇప్పుడు చాలామంది యువత విద్యార్థులు దేశం కోసం చాలామంది కష్టపడుతున్నారు అంటే వాళ్ళ వ్యక్తిగత డెవలప్మెంట్ కోసం చాలామంది కష్టపడుతున్నారు అది ఆటోమేటిక్గా ఇట్ విల్ హెల్ప్ టు బిల్డ్ ఎ నేషన్ కాబట్టి ప్రతిరోజు ఉదయాన్నే లేచి మీరు విఆర్ఆల్ వేలకి కంపేరింగ్ విత్ అదర్ స్టూడెంట్స్ బికాస్ యూఆర్ స్టడీయింగ్ ఇన్ స్కూల్ సో దట్ యు కెన్ గెట్ సో మెనీ స్లోగన్స్ అండ్ స్పీచెస్ ఫ్రమ్ ఆఫ్ వివేకానంద ఎవ్రీడే అయితే కాబట్టి మీకు వివేకానంద గురించి చదువుకునే అవకాశం రోజు ఎంతో కొంత వస్తుంది ఎందుకంటే మీరు అదే స్కూల్లో చదువుతున్నారు కాబట్టి కాబట్టి మీరు ఇంకా స్ట్రాంగ్ ఉండాలి మీరు చాలా డిసిప్లైన్గా ఉండాలి తప్పులు చేయకూడదు తప్పు ఒప్పు అంటే నేను మీ మీ స్కూల్కి ఫస్ట్ టైం వచ్చినా కాబట్టి చెప్తున్నా తప్పు అంటే ఏంది ఒప్పు అంటే ఏంది అసలు ఏది తప్పు ఏది ఒప్పు అని ఎక్కడ తెలుసుకోవాలి మీరంటే సింపుల్ గుర్తుపెట్టుకోండి ఇది జాగ్రత్తగా వినాలి మీరు ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే అంటే నన్ను ఎవరన్నా గమనిస్తున్నారా ఎవరు చూడకుండా చేయాలి అని ఏదైనా ఒక పని చేయడానికి పోయినప్పుడు అది అదేంటి అదేంటి గట్టిగా చెప్పాల మీరు ఎవరు చూడకుండా చేయాలి అనుకుంటే అది తప్పు సింపుల్ గుర్తుపెట్టుకోండి అట్లా పోయినప్పుడు మీ మైండ్కి అప్పుడు గుర్తురావాలి ఈ వర్డ్ గుర్తు రావాలి అంటే నేను ఇట్లా ఆలోచిస్తున్నా అంటే ఇది తప్పని అర్థము మనం చేయొద్దు అట్లా ఉంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధిస్తారు అనుకున్నది సాధించకపోయినా బాగుంటాం అనుకున్నది సాధించకపోతే మరిగిపోయింది ఏం లేదు మనం చాలా అనుకుంటాం అన్నీ జరగాలని లేదు కానీ బాగుంటే హ్యాపీగా ఉంటే కూడా సరిపోతుంది కాబట్టి ఓడిపోతే బాధపడడం గెలిస్తే ఎక్కువ సంబరాలు చేసుకోవడం అనే దానికి కొంచెం దూరంగా ఉండాలి స్థిత ప్రజ్ఞత అనేది పాటించాలి అని వివేకానందుడు చెప్తాడు అంటే గెలుపు వస్తుంటాయి పోతుంటాయి మనం ఏదొచ్చినా ఒక కాన్స్టన్స్నెస్ అనేది మెయింటైన్ చేయాలి అని చెప్తుంటాడు కాబట్టి వివేకానందని స్ఫూర్తితోని మీరందరూ బాగా చదువుకొని మంచి పొజిషన్లోకి వెళ్ళి రేపొద్దున నేను ఇంకొక ఇరవై సంవత్సరాలు

కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ఆపోజిట్ భీరంగూడ కమాన్ ర్సీపురం సంఘారెడ్డి డిస్టిక్ పిన్ కోడ్ ఫైవ్ జీరో టూ జీరో త్రీ టూ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ జీరో ఎయిట్ ఫోర్ ఫైవ్ ఫైవ్ టూ ఫోర్ వన్ త్రిబుల్ సెవెన్ మరియు సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సెవెన్ ఫైవ్ డబల్ సెవెన్ సెవెన్ జీరో